పొలాల్లో ప్రయాణం ఎన్నాళ్ళకి అలా ఎలా నడవాలి మనం, కానీ టైం లేక దిక్కు లేక కారులో వచ్చాము. నడవాలి అసలు. మళ్ళీ ఇప్పుడు వెళ్ళిపోవాలి, మళ్ళీ చేసిన దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ <clears throat> మళ్ళీ ఇంటికి వెళ్ళి హోమం చేసుకోవాలి, పూజ చేసుకోవాలి. అన్నీ మధ్యాహ్నం 3 అయిపోతాయి, 4 అయిపోతుంటాయి. ఆమె ఏంటి స్విమ్మింగ్ పూల్ కట్టించుకున్నది ఈయన? బుల్లిది. <laughs> ఇది గుడికి అనుబంధమా?
ఆ వివరం ఇప్పుడు నాకు తెలియదు.
మనకు తెలియాలి, మనకి తెలియాలి.
ఇదే ఫస్ట్ టైం నేను రావటం కూడా.
ఓకే దిగండి రా, చెప్పులు వేసుకోకండి రా, చక్కగా ఏ ఈ మట్టి నేలలో నడుద్దాం. ఏంట్రా మామిడి తోపు, ఇది మామిడి తోపు, కట్టించిన వాడు తోపు, మన ఉండేది కొంతసేపు, తీసుకోవాలి గోమాతతో ఒక స్నాపు. కళ్ళు ఆడవు, బ్రెయిన్ ఆడవు, ఎలా సావాలరా నీకు? వాడి గురించి చెప్పగానే నీకు అర్థమైపోయిందా ఏందన్నా?
ప్రభుజీ ఉన్నాయి, అరటిపళ్ళు ఇస్తాను.
కాదు, యాపిల్ యాపిల్ తేరా, యాపిల్ రే పార్జు యాపిల్. హరే కృష్ణ మాతాజీ.
హరే కృష్ణ ప్రభు. అసలు మామూలుగా పొడుస్తుంది మిమ్మల్ని చూసి, ఎందుకని రావట్లేదు ప్రభు. పొడుస్తుంది మిమ్మల్ని చూసి రావట్లేదు.
కాదు, అసలు ముందుకు అడుగు కూడా వేయలేదు. ఇది
వేయలేదు ప్రభు, అదే పొడుస్తుంది.
మామూలుగా పొడిచే రకం ఇది.
అసలు నేను పొడుస్తుంది, మిమ్మల్ని వచ్చేటప్పుడు పొడుస్తుంది.
రాగానే రాగా ఉన్నాను ఉండు. యాపిల్ తెస్తున్నారా?
నిన్న దూరం
ఇక్కడే ఉన్నాడు వీడు. దానికా
నిన్న సాయంకాలం 4 గంటలు.
గిర్రు, అసలు గిర్రు అంటే నో డర్రు. ఇప్పుడు దీన్నైనా మనం పొడిచే రకం సర్టిఫైడ్
కానీ మిమ్మల్ని చూసి పోవాలి. మీరు రాగా అసలు ఏం చేయాలి, అడుక్కే చేయాలి, అక్కడి నుంచి కదల. అక్కడి నుంచి ఒక అడుగు అసలు అక్కడ ఆగిపోయింది.
కాదు నాన్న, ఒక అడుగు కూడా ముందుకేయలేదేంటి నువ్వు? ప్రభు ఏంటి ఆశ్చర్యపోతున్నారు? ఇది మామూలుగా పొడుస్తుందంట కదా. ఇప్పుడు అసలు చాలా సాధుజీవి, సాధుజీవి కన్నమ్మా అమ్మాయి వచ్చారా? అది లేకపోతే ఉత్త చేతులు ఎందుకు ఉపకారం?
మిగతా ఎవరున్నాయి?
మిగిలిన వాళ్ళు పెడదాం, ఒక్క యాపిల్. రెండు పనులు చేయకూడదు, బాటిల్ పక్కన పెట్టి రావాలి, అంతే కదా. మళ్ళీ అక్కడ వదిలేయకూడదు, మళ్ళీ అది కూడా ఉంది, పుచ్చుకో అంతే. నువ్వు నెల అవుద్ది నువ్వు వచ్చేసరికి. ఏదైనా పని చెప్తే ఇంక పాపం ఆ భయపెట్టేయడమే.
ఈ ఆవులన్నీ మన ఎనికేపాడులో ఉండే ప్రభుజీ. అంటే ఇక్కడ ఝాన్సీ ఇక్కడే ఉంటుందని చెప్పి ఆయన ఏం చెప్పారంటే, ఆ గుడి కట్టించిన ఆయన ఆవుల్ని తెచ్చేసేయమని చెప్పారు అక్కడికి.
ఒరే యాపిల్ పెట్టారా ఎప్పుడైనా? బాగుంది.
అది స్టిక్కర్ తీసారు.
చూసారా మీరు? చూసారు.
ఇంటికి తీసుకొచ్చిన తర్వాత అక్కడ మామిడి చెట్లు పాడైపోతున్నాయి అని చెప్పి ఆ డ్రైవర్ అతనితో బాగా ఇది చేయించేసి ఖాళీ చేపించేశారు. ఈ ఈ ఓనర్ గారు కొద్దిగా స్థలం ఇచ్చారు.
నెమ్మది నెమ్మది.
ఇది ఇవ్వటం కాదు కాదు, ఇది వేరే వాళ్ళది, వేరే వాళ్ళది.
ఇప్పుడు అయిందేనా ఇది? ఇది వేరే ఎవరో కట్టించుకున్నట్టున్నారు.
వాళ్ళని పొమ్మంటే ఆయన పొమ్మంటే ఈయన ఇక్కడ ఇది ఇచ్చారు.
బంద్ బంద్. ఓకే.
ఈయన కూడా పొమ్మన్నారు.
అదేంటి
వేరే ఆయన ఒక 40 సెంట్లు స్థలం ఇచ్చారు. ఇప్పుడు దానిలో మన షెడ్డు
అదే బాగుంది కదా ఇక్కడ, ఆయనకి లాభమే కదా ప్రభు గోమూత్రం.
అంటే వీళ్ళు ఇక్కడ వర్కర్లు సరిగా ఆయన చెప్పిన మాట వినట్లేదు అనే దీంతో వీళ్ళు ఏమంటారంటే మేము ఆవులకే చేయమా, వాళ్ళ పనులు చేయమా అంటారు వీళ్ళు.
అయ్యయ్యో, ఓకే ఓకే, ఆయన వ్యక్తిగతం మనకు లేరా?
మనకి మన వాళ్ళే వీళ్ళు.
మీరు ఇక్కడ కృష్ణారావు గారని
ఇప్పుడు ఇచ్చారు వేరే ఆయన
ఒరే దా,
అది గుడి కంటే
40 సెంట్లు స్థలం మాత్రం
ఆ ఫ్యామిలీయా? బెంగాలీయా? ఒరిస్సా.
అలాగే.
ఏం పేరు తల్లి? తెలుగేనా అమ్మ?
ఏం కాదు, వీలు కాదు, వాళ్ళు కాదు ప్రభు.
తెలుగు. అమ్ములు ఏం చదువుతున్నారా? కావచ్చులే తల్లి, ఇల్లరా. నువ్వు ఏం చదువుతున్నావు నాన్న?
చెప్పు, మాట చెప్పమ్మా, మాట చెప్పు.
తెలుగు మీకు రాదా తెలుగు?
5 సార్.
కాదు తల్లి, ఏం చదువుతున్నారంటే ఇంగ్లీష్ వచ్చు కదా నీకు? వచ్చా రాదా? మీకు చదవచ్చా రాదా? చదవచ్చా అమ్మద్దా? అమ్మ ఏం పేరు నీ పేరు? దా నీ చదువు
రామ్మా, ఏమనరు.
కాదు, నీకు రాదా ఇంగ్లీషు? అయ్యో అమ్మాయికి రాదమ్మా. నీకు వచ్చా? ఇప్పుడు ఈయన కొట్టారా ఏంటి? ఎడుతున్నాడు, పడిపోయినాయి పొద్దున్నే. స్కూల్కి వెళ్ళవా ఇప్పుడు? చూడాడు. అలా చిన్నప్పుడు ఎంతమంది ఏడిచారు చేస్తండి.
హరే కృష్ణ ఆవులు వచ్చేటట్టు ఒక ఫోటో తీరా నిల్చున్నారండి, మనం ఆవులుగా నిల్చున్నారండి.
సరే నీ గిఫ్ట్ ఏమన్నా అక్కకేమన్నా? గిఫ్ట్ నీకేమన్నా అక్కగా వద్దా? ఇప్పుడు అడిగాం.
ఇలా రండి, రండి ప్రభుజీ, ఆవులు వచ్చేటట్టు ఇలా ఇలా రండి, అందరం ఆవులు వచ్చేటట్టు ఒక ఫోటో తీసుకుంటాం.
సహజమైన గోమూత్రం, న్యాచురల్. నువ్వు సౌండ్ చేయక. అలాగే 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 అలాగే. నువ్వు అలా వెళ్ళిపోతే ఇంకెలాగా? మేము వచ్చిందానికి ఎలారా? తిను, దాగు. ఎక్కడ ఎక్కడ అంతే ఇక గోళ గోళ.
ఇప్పుడు షెడ్ వేసాము, ఇది ఇమీడియట్గా ఖాళీ చేసామని చెప్పారు. వెళ్తా వెళ్తా అందివేనే చూసేసి వెళ్తాం.
తొందరగా పంపించండి మాకు చాలా హోమం అంతా ఇంట్లో పూజ ఉండాలి.
రెండు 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 నిమిషాలే. ఆ స్థలంలో కూడా మీరు కొంచెం సహకరిస్తే.
ఇద్దరు కనపల్లా?
ఉన్నాయి ప్రభు, అక్కడ ఉన్నాయి.
అదిగో.
అది ఇంకోటి ఉంది గిరిరాజా.
ఒకటి నంది.
ఈ ప్రశాంతతని ఆస్వాదించాలి, ఈ ప్రకృతిని ఆస్వాదించాలి, ఆరోగ్యంగా జీవించాలి. నేను రాసి సంతకం పెట్టిస్తాను. ఇక్కడ జీవించే మీరు అదృష్టవంతులా, అమెరికాలో, హైదరాబాద్లో, లండన్లో, బాంబేలో ఉండేవాడు అదృష్టవంతుడా?
ఇక్కడ వాళ్ళు అదృష్టం, ఇక్కడ ఉండే అదృష్టం.
ఇక్కడ ఉండే అదృష్టం. చూడు, ఎండ ఉంది నీకు, ప్రకృతి స్వచ్ఛమైన గాలి ఉంది, గోమాతలు దయ ఉంది.
అన్నీ.
ఇవన్నీ వాడుకోకుండా ఉంటే నువ్వు దరిద్రుడివి. అన్నీ వాడు వాడుకుందామన్నా దొరకని దరిద్రుడు వాడు. రోజు ఒక్క 10 నిమిషాలు, ఒక 5 నిమిషాలు గోవు దగ్గరికి వెళ్ళి మనం జస్ట్ ఆ గంగడోలు ఉంటుంది కదా, గంగడోలు నువ్వు తిన్నా, నువ్వు తిను, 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 నువ్వు తిను, ఏం లేదు నాన్న, నీకు ఇందాక యాపిల్ పెట్టేశాం కదా. గంగడోల్ని మనం ఒక 5 నిమిషాలు అలా నిమరగలిగితే, తిన్న తిన్న ఎందుకు దాన్ని జరుగుతుంది, ఒక 5 నిమిషాలు గంగడోలు నిమరగలిగితే అసలు నీకు రోగాలు రావు. ఆవు it's not just animal, it's a moving hospital, moving medicine. మనం ఏమో వినము, తెలుసుకోము. గోమూత్రం, మీరు గోమూత్రం తాగుతారు అంటాడు ఆడు, మనకు పుట్టినాడు, ఆడి పేరు మళ్ళీ గోపాలం. గోమూత్రం, గో అర్కు, దాన్ని సైంటిఫిక్ మెడికల్ వాల్యూస్ ప్రూవ్డ్. వాడు రక్తం తాగుదాం అంటుంటాడు, ఏసు రక్తం అని ఒకడు, గొర్రె రక్తం అని ఒకడు. గోమూత్రం దాని విలువ, గోవు పేడ దాని విలువ it's already proven. ఎవడైనా సవాల్ రావచ్చు, మాకు పుట్టిన వాళ్ళే మీరందరూ, ఎవడైనా రావచ్చు. ఇలా గట్టిగా చెప్పినా రావు, మెత్తగా చెప్పినా రావు. ఎలా మరి ఇంకా ఎలా నీతో? ఇప్పుడు మేము వస్తుంటే వాడు సెమీ క్రిస్మస్ కింద సంకీర్తన అని ఉంది. సంకీర్తన పదం వాడచ్చా వీళ్ళు? సంకీర్తన అనే పదం బొకడా బైబిల్లో ఉంటుందా?
అంటే మీరేం చేస్తే మేము అది చేస్తాంగా.
వాడు సుప్రభాతం కాపీ, విగ్రహాలు కాపీ, మంత్రాలు, ఆ సూర్య నమస్కారానికి యేసు నమస్కారం, ఏంతో దరిద్రం. సో ఈ ఆవుని పూజించి, ఆవుని సేవించి, ఆవుని రక్షించేది సనాతన ధర్మం. భూమి మీద ఉన్న అడ్డమైనవన్నీ తినేయండి అని చెప్పేది ఇస్లాము, క్రైస్తవం. కాబట్టి ఈ భూమికి ఏది అవసరం అది చెప్పండి. ఈ భూమికి, not only India, ఈ ఎర్త్కి, ఈ ధరిత్రికి సనాతన ధర్మం మాత్రమే అవసరం. Not Islam, not Christianity. Challenge ఎవరైనా రావచ్చు. జై శ్రీరామ్. అదేది ఆ పెద్ద పిల్ల తింటుందా? పిల్లలకి మెయిన్ స్క్రూ ఉంది. ప్లీజ్.
ఏం పేరు మీ పేరు?
నా పేరు వెంకట్రావు.
ఎవరి పిల్లలు? పిల్లలు మీ పిల్లలు ఏం పేర్లు ఇంతకు చెప్పలే?
మా పిల్లలు. పెద్ద పేరు నిషా.
ఆ?
నిషా పెద్ద పేరు నిషా.
దిశ.
నిషా.
పెద్దమ్మాయి పేరు నిషా.
నిషా, ఓకే.
అబ్బాయి పేరు రితిక్.
అయితే
అమ్మ పేరు శివాని.
అమ్మాయి పేరు శివాని.
బంగారు తల్లి. అది నేను ఫ్రెండ్స్ కదమ్మా. నాకు ఎంత నవ్వులు వచ్చిందో బంగారు తల్లికి, ఎన్ని నవ్వులు వచ్చిందో. అందుకే మేము ఫ్రెండ్స్. మరి అక్కకి నీకు ఇంకో గిఫ్ట్ ఏమన్నా చేతికి వేసుకోవాలి. ఏ? నువ్వు గుడ్ గల్లా బ్యాడ్ గల్లా? నువ్వెవరు? గుడ్ గల్లా బ్యాడ్ గల్లా?
గుడ్.
అన్నీ నవ్వులు పూలు.
నువ్వులు.
నాన్న ఈ చేతికి వేయండి పిల్లలకి. ఏ? రైట్. నాన్న ఏం పేరు మీ పేరు?
వెంకట్రావు.
ఏం చేస్తుంటారు?
మామూలు కూలి పని.
చదువుచ్చుగా మీకు? అమ్మ మీరు?
చదువుకో.
చదవలేదు చదవలేదు. రండి.
ఆ పెద్ద ఏం చదువుతుంది?
ఐదు.
5.
సరే, భవిష్యత్తులో అదే మీకు చదివి వినిపిస్తుంది.
సరే.
నేనా అమ్మ? అయితే మేము ఇంకా 2 చోట్లకి వెళ్ళాలి. మళ్ళీ మాకేమో ఇంటికి వెళ్ళి హోమం చేసుకోవాలి. మా బెంగం అది. మంత్రం చెప్పండి అందరూ. హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ
కృష్ణ కృష్ణ
కృష్ణ కృష్ణ
కృష్ణ కృష్ణ
హరే హరే
హరే హరే
హరే హరే
హరే రామ
హరే రామ
హరే రామ
హరే రామ
హరే రామ
హరే రామ
రామ రామ
రామ రామ
రామ రామ హరే హరే.
హరే హరే.
హరే హరే.
గోవిందా
గోవింద.
గోవింద.
తల్లి హరే కృష్ణ. చలో మంచి.